నేను అనుకునేది ఏంటంటే నువ్వు ఏదో ఎంక్వైరీ చేసుకొని వచ్చినట్టున్నావు, మళ్ళీ ఇంకేదైనా ఇన్పుట్ కావాలేమో అని చెప్పేసి.
రైట్, బాగా క్యాచ్ చేసినారు.
నేను కూడా
ఇలా మీ టిష్యూ చినుగుతుంది అన్న.
నీ జినుగుతుందా నా జినుగుతుందా చింపేటప్పుడు తెలుస్తుంది. సో అది నీకు అర్థమవుతుంది.
చూసుకుందామా అన్న మరి?
బియాండ్ చూసుకుందాం చేసుకుందాం ఆ మాటలన్నీ వదిలేస్తా క్రాంతి. అవును, అప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి పక్కా కోపం వచ్చింది కాబట్టి కదా నేను వెళ్ళిపోనీకి రెడీ అయి ఉంటే నువ్వే ఆపినావు అప్పుడు కూడా.
మరి ఎందుకు మరి పని లేకనా ఇంటర్వ్యూ మాకు? మరి కోపం వస్తే ఇంటర్వ్యూలకి నుంచి లేచిపోతా, ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం లేదు, నేను రమ్మన్నా, నువ్వు పిలిస్తే నేను వచ్చినా, ఇవన్నీ అవసరమా?
ఈ మధ్యలో నీ ఇంటర్వ్యూ తర్వాత నేను ఇట్లా చేంజ్ అయ్యేలా అని చెప్పి కూడా అనుకోవచ్చు.
ఫోన్ ట్యాపింగ్ కేసులా, ఫోన్ ట్యాపింగ్ నడుస్తూ ఉంది కదా, దానికి మీకు సంబంధం ఉన్నదా?
పోయి వాళ్ళనే ఇంటర్వ్యూ చేసుకో క్రాంతి, నన్ను ఎందుకు ఇట్లా టార్చర్ పెట్టాడు ఆ విషయాలలో, నాకు అది విషయం తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా ఏం తెలియదు.
ఏం తెలియదు అంటే వాళ్ళకు కూడా తెలియకుండా చేసిరా మీరు?
లేనిది లేదనే చెప్తా క్రాంతి, ఉన్నదంటే ఉన్నదని చెప్తా, నాకు ఆ సంబంధమే లేదు, నాకు దాని గురించి తెలియదు. సో అక్కడ కూడా సేమ్ లోకల్ కాదు నువ్వు అది ఇది అని చెప్పంటే ఇక మా తాత ఒక గ్యాంగ్ ఫామ్ చేసుకున్నాడు. కానీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ మా తాత పేరు ఉంది, నేను కావాలని చెప్పి పోయి చెక్ చేసిన. That will happen in the actions and that will be seen by the people. People చూసి చెప్తారు అబ్బా నువ్వు నేను అనుకుంటే ఏమొస్తుంది చెప్పు.
లోపల ఇప్పుడు కోపం వస్తున్నా కూడా పైకి నవ్వుతున్నావు కదా. సాయిరతన్ ఏమైనా తప్పులు చేసిండు, సాయిరతన్ ఏదైనా తప్పులు చేస్తున్నానంటే సాయిరతన్ సిరీస్ అయితే KRTVలో పడుతూనే ఉంటుంది.
ఒక మనిషి తప్పు చేస్తుండంటే మీడియా ఏం చేస్తుంది, తప్పు చేస్తుండే తప్పు చేస్తుండే అని చెప్పి చూపెడతా ఉంటుంది. ఎందుకు చూపెడుతుంది? వానిలో మార్పు రావాలని చెప్పి చూపెడుతుంది, గుర్తుపెట్టుకో.